25 వసంతాల పండుగ తెలంగాణ ప్రజల 4.5 కోట్ల ప్రజల 60 ఏళ్ల ఆకాంక్ష తీర్చినటువంటి గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో ఆ రోజు పట్టమని పిరికెడి మందితో ఏర్పడ్డటువంటి పార్టీ ఈరోజు 60 లక్షల కుటుంబ సభ్యులతో బ్రహ్మాండంగా తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చడమే కాకుండా తెలంగాణలో పునర్నిర్మాణంలో కూడా యావత్ ప్రపంచమే నివ్వెరపోయే విధంగా, అబ్బురపడే విధంగా అద్భుతమైన ప్రగతిని సాధించి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు అందించి శబాస్ అనిపించుకున్నటువంటి పార్టీ 25 వసంతాల గులాబీ పండుగకు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో నలుమూలల నుండి యావత్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు ఈ సందర్భంగా తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ భారత సమితి భవిష్యత్తు కోసం ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నటువంటి తరుణంలో జరగబోయేటువంటి సభ యావత్ రాష్ట్రం మొత్తం లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా మన జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున ఒక 50,000 మందిని ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి 50,000 మందిని సమీకరిస్తా ఉన్నాం. ఓన్లీ కేడర్ వరకే, ముఖ్య నాయకుల వరకే, ప్రధానంగా మాస్ పీపుల్ కాకుండా మెయిన్ కేడర్ వరకే తరలిస్తా ఉన్నాం, దూర ప్రాంతం కాబట్టి. ఏది ఏమైనా తెలంగాణకు శ్రీరామ రక్ష BRS పార్టీ, కేసీఆర్ గారే తప్ప మరే పార్టీ కాదు అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి సందర్భం కూడా ఇది. ఎందుకంటే మొన్న ఓటమి పాలైన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి అకృత్యాలు అంతా ఇంత కాదు. హైడ్రా పేరుతోని, సెంట్రల్ యూనివర్సిటీ పేరుతోని రకరకాల ఇబ్బందులు పెట్టి ప్రజల్ని మోసగించి అలవిగాని హామీలు ఇచ్చి ఒడ్డెక్కిన తర్వాత తెడ్డు చూపెట్టినటువంటి పరిస్థితిని ప్రజలందరూ గమనించింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అన్నా కేసీఆర్ ఎక్కడ ఉన్నావు, నువ్వు వస్తేనే ఈ తెలంగాణకు భవిష్యత్తు అని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూసేటువంటి తరుణంలో జరిగేటువంటి సభకు ఒక ప్రత్యేకత ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఇంకా దగ్గరకు వచ్చింది సమయం. అందుకనే మేమంతా కూడా గ్రామ గ్రామాన గులాబీ జెండాని ఎత్తి గులాబీ జెండాని గుండెకు అద్దుకొని రేపు బస్ ఎక్కేటువంటి కార్యక్రమం. దాంట్లో భాగంగా ఇలా జిల్లా పార్టీ ఆఫీస్ కొత్తగూడెంలో తెలంగాణ భవన్లో ఈరోజు జెండా ఆవిష్కరించి మరి గులాబీ జెండాకు సెల్యూట్ చేయడం జరిగింది, భవిష్యత్తు జెండాకు సెల్యూట్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రజల భవిష్యత్తుకి, ఆశలకు మళ్ళీ భవిష్యత్తును అందించాలి అని చెప్పేసి సెల్యూట్ చేసి ఇవాళ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే రేపు పర్సనల్ పనుల మీద బయటకు వెళ్ళేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే పెద్ద ఎత్తున మేము బస్సుల్ని మరి సమీకరించిన, ఆర్టీసీ బస్సుల్ని కూడా సమీకరించినాం కాబట్టి కొద్దిగా అసౌకర్యంగా బాధపడకుండా రేపు ఒక్కరోజు వాయిదా వేసుకొని నెక్స్ట్ డే పెట్టుకోవాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్.